ఇశ్రాయేలీయులను కనాను నడిపించుటకు, వారిని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించుటకు ఫరో నిరాకరించినప్పుడు సర్వశక్తుడగు దేవుడు మోషే ద్వారా ఐగుప్తు దేశంపై ఉపయోగించిన ఆయుధాలే ఈ 10 తెగుళ్ళు. ఇవి చరిత్రలో మర్చిపోని అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న సంఘటనలు. ఈ ఐగుప్తులో సంచరించిన కాలము క్రీస్తు పూర్వం 1446 సంవత్సరము. ఆ 10 తెగుళ్లను మనం చూద్దాము. 1, నీరు రక్తంగా మారటము. 2, కప్పలు వచ్చి ఐగుప్తు దేశమును పాడు చేయటము. 3, పేలు వచ్చి ఐగుప్తీలను బాధించటము. 4, ఈగలు వచ్చి ఐగుప్తు దేశము సర్వనాశనము చేయటము. 5, పశువులకు తెగుళ్లు వచ్చి మరణించటము. 6, సన్నపు ధూళి పలుకులుగాను దద్దుర్లుగాను మారి రాజు మొదలుకొని ఖైదీ వరకు బాధించటము. 7, వడగండ్లు పిడుగులు పడి ఐగుప్తు దేశంలోని పంటలను మనుషులను చనిపోవటము. 8, మిడతలు వచ్చి ఐగుప్తు దేశం పంటలను తినివేయటము. 9, 3 దినములు గాఢాంధకారపు చీకటి కమ్మటము. 10, ఐగుప్తు దేశపు ప్రథమ సంతానము చనిపోవటము. ఆమేన్.